ఈరోజు నేను టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి తయారు చేస్తున్నాను. Welcome to Shri Harinarayani home foods. ఈరోజు నేను ఒక కేజీ టమాటా పచ్చడి పెడతాను. టమాటాలను ఉప్పు నీళ్ళలో రెండు మూడు సార్లు కడిగినాను. టమాటాలు అన్నిటిని నేను ఒక్కొక్కటిగా ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడి లేకుండా ఈ ఇక్కడ తుడుచుకోవాలి. తుడుచుకొని పక్కకున్న ప్లేట్లో ఇలా పెట్టేసుకుంటున్నాను. ఈ టమాటాలన్నీ తడి లేకుండా ఆరిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని పచ్చడి చేసే విధానాన్ని మీకు చూపెడతాను. ఇప్పుడు టమాటాలన్నీ ఆరిపోయినాయి చక్కగా. ఒక్కొక్క టమాటాని తీసుకొని ఈ విధంగా మనము మొదట్లో ఇలా కట్ చేసి నాలుగు ముక్కలుగా చేసుకోవాలి. టమాటా పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: వంద గ్రాములు కారం తీసుకున్నాను. కేజీ టమాటాకు వంద గ్రాములు ఉప్పు తీసుకున్నాను. ఉప్పు మనం టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇరవై ఐదు గ్రాముల ఆవాలు, వీటిని వేయించుకోవాలి. ఇరవై ఐదు గ్రాముల మెంతులు తీసుకున్నాను. ఈ రెండు వేయించి ఒకటి తర్వాత ఒకటి వేయించి పొడి కొట్టుకుంటాను. తాలింపులోకి ఒక ఏడెనిమిది మిరపకాయలు, పోపు గింజలు, ఒక నూట యాభై గ్రాములు ఎల్లిగడ్డలను తీసుకొని నేను ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నాను. టమాటా పచ్చడిలో తాలింపు వేయడానికి నేను వేరుశనగ నూనెను హాఫ్ కేజీ తీ తీసుకుంటాను. ఇది కేజీ బాటిల్, ఇందులో హాఫ్ కేజీ తీసుకొని తాలింపు వేసుకుంటాను. ఆవాలు మెంతులను వేయించుకుంటాను. స్టవ్ వెలిగించుకున్నాను, కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కింది. ముందుగా నేను ఈ మెంతులను వేయించుకుంటున్నాను. దూరగా మంట తక్కువ పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఆవాలను కూడా వేయించుకుంటున్నాను. సన్నని మంటపై వేయించుకోవాలి, మాడకూడదు. మాడితే పచ్చడి వాసన వస్తుంది. ఇలా వేయించుకోవాలి ఒక టూ మినిట్స్. ఆవ పొడిని గ్రైండ్ చేసుకున్నాను. మెంతి పొడిని కూడా గ్రైండ్ చేసుకు పెట్టుకున్నాను.
ఇప్పుడు నేను టమాటా పచ్చళ్ళకి తాలింపు వేస్తాను. కేజీ టమాటాలన్నిటిని నేను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుంటున్నాను. కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ వేడెక్కిన తర్వాత నేను టమాటాలు స్పూన్ల రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. టమాటాలన్నిటిని నేను ఆయిల్లో వేసి వేయించుకుంటాను. ఇలా మొత్తం టమాటాలు నేను కుక్కర్లో వేసి ఉడికిస్తాను. అందులో యాభై గ్రాముల చింతపండును నారలు తీసి ఇత్తనాలు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండును టమాటాలను వేసి ఉడికిస్తాను. అయ్యేంత వరకు మనము టమాటాలను ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు ఇలా కలపాలి. ఇవి ఉడికిన తర్వాత నేను దీంట్లో చింతపండు వేస్తాను. టమాటాలు ఉడుకుతున్నాయి. ఇప్పుడు నేను యాభై గ్రాముల చింతపండుని తీసుకున్నాను. దీంట్లో ఉడుకుతున్న టమాటాలలో వేస్తున్నాను. ఇలా వేసి కలుపుకోవాలి. టమాటాలతో పాటు చింతపండు కూడా చక్కగా మెత్తగా ఉడుకుతుంది. టమాటాలు చింతపండు ఉడికిపోయింది. టమాటా చింతపండు మిశ్రమాన్ని మిక్సీలో వేసి మొత్తాన్ని గ్రైండ్ చేసుకుంటాను. ఉడికించుకున్న టమాటాలను మొత్తం నేను మిక్సీకి పట్టుకున్నాను. ఈ విధంగా పట్టుకొని గిన్నెలో వేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న టమాటా చింతపండులో చింతపండులో నేను కారం వేస్తున్నాను. ఇప్పుడు మనము ఉప్పు వేసుకోవాలి. వేయించి మిక్సీకి పట్టుకున్న ఇరవై ఐదు గ్రాముల ఆవపొడిని తీసుకొని నేను ఆవపొడిని కూడా దీంట్లో వేస్తున్నాను.
తర్వాత ఇరవై ఐదు గ్రాముల మెంతి పొడిని కూడా దీంట్లో వేసి కలుపుకుంటాను. ఉప్పు, కారము, మెంతి పొడి, ఆవ పొడిని అన్నిటిని వేసి ఈ మిక్సీ పట్టిన టమాటా గుజ్జులో, టమాటా పచ్చడిలో కలుపుతున్నాము. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. అన్నీ కలిసే విధంగా కలుపుకొని ఒకసారి ఉప్పును టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించాను, కడాయి వేడెక్కింది. ఇప్పుడు నేను వేరుశనగ నూనె ఒక హాఫ్ లీటరు పోసుకుంటున్నాను. కిలోకు హాఫ్ లీటర్ నూనె సరిగ్గా సరిపోతుంది. ఒక టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. గోరెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఒక టీ స్పూను ఆవాలు వేస్తున్నాను. ఈ ఎల్లిపాయలు కూడా తాలింపులో వేసుకుంటారు. మంట తగ్గించుకోవాలి. సన్నని మంట పైనే ఈ ఎల్లిపాయలను వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ యొక్క ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను మనం వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను పసుపును కూడా వేసుకోవాలి. కలుపుకొని చక్కగా ఈ యొక్క టమాటా పచ్చడి తాలింపుకు టమాటా పచ్చడి తాలింపు రెడీ అవుతుంది. అందులో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను నేను పసుపును కూడా వేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనము ఈ తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము ఆ టమాటా పచ్చడిలో పోసుకోవాలి. పూర్తిగా ఈ టమాటా పచ్చడికి పెట్టిన తాలింపును పూర్తిగా నేను చల్లారుస్తాను. చూడండి, కొంచెం వేగితే సరిపోద్ది. ఇలా నేను ముందుగా నేను తాలింపు వేసి పెట్టుకున్నాను కదా, చల్లార్చిన తాలింపును నేను ఇలా పచ్చడిలో కలుపుకుంటాను. టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ. ఈ మీరు కూడా ఈ విధంగా మంచి కొలతలతోని మీరు ఈ పచ్చడి చేసుకున్నారనుకోండి, చాలా చక్కగా కుదురుతుంది. చూడండి, ఆయిల్ మనము హాఫ్ కేజీ పోసాము. హాఫ్ కేజీ మొత్తము పచ్చడిలోనే ఇంకిపోతుంది.
మనం నేను గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకుంటాను. ఇలా పచ్చడి ఈ విధంగా మనం తయారు చేస్తే ఒక మూడు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. తడి అనేది తాకకూడదు. ఈ తడి చెంచాలే కానీ తడి చేతులు కూడా పెట్టకూడదు. పచ్చడిలో ఎక్కువ కాలము నిల్వ ఉండదు, బూజు వచ్చే అవకాశాలు ఉంటాయి, పచ్చడి పాడవుతుంది. ఈ పచ్చడిని మనము గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక మూడు నెలలు ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీ వాల్యుబుల్ కామెంట్స్ మాకు తెలియజేయండి. Thank you for watching.